Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశం ఏంటంటే యేసు ఎవరు అనేది మనము తెలుసుకుందాము. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఎవరు అనేది మనం ఈరోజు తెలుసుకుందాము. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనము మనము చూసినట్లయితే, అందుకు సీమోను పేతురునీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను. ఇక్కడ సీమోను పేతురు చెప్తున్నాడు, నువ్వు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువని. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడై ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడై ఉండి ఉంటున్నారు. అదేవిధంగా మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము మనం చూసినట్లయితే, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు అని వాక్యము మనకి వివరిస్తుంది. దేవునికి నరులకు మధ్యవర్తి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు. దేవునికి అదేవిధంగా నరులకు మధ్యవర్తి అయినటువంటి వారు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు. మూడోదిగా చూసినట్లయితే యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, మన క్రీస్తు అనబడిన మెస్సియా అని ఇక్కడ వాక్య భాగం మనకు వివరిస్తుంది. యేసు క్రీస్తు ప్రభు వారు ఎవరు అంటే అతను మెస్సియాగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. క్రీస్తు అనబడినటువంటి మెస్సియాగా ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని వాక్యము మనకి వివరిస్తుంది. మరి ఇది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు అంటే రక్షకుడై ఉంటున్నాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయినటువంటి క్రీస్తు అని యేసుక్రీస్తు ప్రభువారు మనకు రక్షకుడై ఉండి ఉంటున్నారు. అదేవిధంగా మనము అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ఆరో వచనము చూసినట్లయితే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని ఉంది. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మనకు ప్రభువారై ఉంటుంట నుండి ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ కూడా ప్రభువై ఉండి ఉంటున్నారు. అదేవిధంగా మనము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం కూడా మనం ఒకసారి చూసినట్లయితే, యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది అని వాక్యము మనకి వివరిస్తుంది. సర్వాధికారము కలిగినటువంటి దేవుడు మన యొక్క యేసు ప్రభువారు. సర్వ అధికారము కలిగినటువంటి దేవుడు మన యొక్క ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారై ఉండి ఉంటున్నారు. అదేవిధంగా మనము అపోస్తుల కార్యము పద్దెనిమిది ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, మీ మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మన ప్రభువు యేసుక్రీస్తు ప్రభువారు జీవాధిపతి అయి ఉండి ఉంటున్నారు.
జీవాధిపతి అయినటువంటి దేవుడై ఉండి ఉంటున్నారు. అదే విధంగా యోహాను సువార్త మనము ఒకటవ అధ్యాయము రెండవ వచనం కూడా మనము చూసినట్లయితే, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను అని వాక్యము వివరిస్తుంది. సమస్తమును కలగచేసిన వాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారై ఉండి ఉంటున్నారు. సమస్తమును కలగచేసినటువంటి దేవుడు మన యొక్క యేసు ప్రభు వారై ఉండి ఉంటున్నారు. అదేవిధంగా ప్రకటన పంతొమ్మిదవ అధ్యాయము మనము పదహారవ వచనం చూసినట్లయితే, రాజులకు రాజును ప్రభులకును ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను రాయబడి ఉన్నది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మన యొక్క యేసుక్రీస్తు ప్రభువారు రాజులకు రాజు, అదేవిధంగా ప్రభులకు ప్రభు అయి ఉండి ఉంటున్నారు. రాజులకు రాజు, అదేవిధంగా ప్రభులకు ప్రభువు మన యొక్క యేసుక్రీస్తు ప్రభువారు. అదేవిధంగా మనము యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం కూడా మనము చూసినట్లయితే, సహోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తము ఒకరి మీద ఒకడు సనగకుడి, ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు అని వాక్యము మనకి వివరిస్తుంది. న్యాయాధిపతి అయినటువంటి దేవుడు మన యొక్క యేసుక్రీస్తు ప్రభువారు. న్యాయాధిపతి అయినటువంటి దేవుడు మన యొక్క యేసుక్రీస్తు ప్రభువారు. అదేవిధంగా కొలస్సీలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము మనము చూసినట్లయితే, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధార భూతుడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. సమస్తమునకు కూడా ఆధారభూతుడైనటువంటి దేవుడు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారై ఉంటున్నారు. సమస్తమునకు కూడా ఆధారభూతుడైనటువంటి దేవుడైనటువంటి దేవుడు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు. అదేవిధంగా ప్రకటన ఒకటవ అధ్యాయము మనము ఎనిమిదవ వచనంలో కూడా చూసినట్లయితే, అల్పయో ఒమేగయో నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అల్ఫయు ఒమేగా మన దేవుడై ఉంటున్నాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో కూడా ఉండువాడు మన యేసు ప్రభు వారై ఉంటున్నాడు. అదేవిధంగా సర్వాధికారము కలిగినటువంటి దేవుడు ప్రభువు అయి ఉంటున్నాడు మన యొక్క దేవుడు. మొదటి వాడను కడపటి వాడను నేనే అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు దేవునికి నరులకు మధ్యవర్తిగా ఉండినటువంటి వారై ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువే మెస్సయ్యగా ఉండి ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ కూడా రక్షకుడై ఉండి ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రభువుగా, యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభువుగా ఉండి ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు సది సర్వాధికారము కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు జీవాధిపతి అయినటువంటి దేవుడై ఉండి ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు సమస్తమును కలగచేసినటువంటి వారై ఉండి ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు రాజులకు రాజు, ప్రభులకు ప్రభువుగా ఉండి ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు న్యాయాధిపతిగా ఉండి ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా మొదటి వాడును కడపటి వాడైనటువంటి దేవుడై ఉంటున్నాడు. అల్ఫయు ఒమేగను అయి ఉంటున్నాడు దేవుడు. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడైనటువంటి దేవుడై ఉంటున్నాడు. సర్వాధికారము కలిగినటువంటి దేవుడు ప్రభువునై ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు సమస్తమునకు ఆధారమైనటువంటి దేవుడై ఉంటున్నాడు. నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అయి ఉంటున్నాడు. సర్వాధికారము కలిగినటువంటి దేవుడు, న్యాయాధిపతి అయినటువంటి దేవుడు, జీవాధిపతి అయినటువంటి దేవుడు ప్రభు మన దేవుడై ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువును మనము పోలి ఆయన పోలికలో ఆయన స్వరూపంలో మనల్ని చేసి ఉన్నాడు. కనుక యేసు క్రీస్తుకున్నటువంటి అధికారములన్నీ కూడా మానవులకు అనుగ్రహించి ఉన్నాడు దేవుడు. మనము తన యొక్క స్వారూప్యంలోకి మార్పు చెంది తన యొక్క అధికారము కలిగి ఈ లోకంలో జీవిందము గాక. దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించను గాక. వాక్యానుసారంగా మనందరం కూడా జీవిద్దాము గాక. మన ప్రభు అయినటువంటి దేవుడు మనకును దేవునికి మధ్యవర్తి అయి ఉన్నాడు, జీవాధిపతి అయి ఉంటున్నాడు, న్యాయాధిపతి అయి ఉంటున్నాడు, సర్వాధికారము కలిగినటువంటి దేవుడు అయి ఉంటున్నాడు, అల్ఫా ఒమేగా అయి ఉంటున్నాడు. భూతమాన భూత వర్తమాన భవిష్యత్ కాలంలో కూడా సర్వాధికారం కలిగినటువంటి ప్రభువు అయి ఉంటున్నాడు. మన దేవుడు గొప్ప దేవుడు, శక్తిమంతుడు, సర్వోన్నతుడు, మహిమోన్నతుడు, ఘనుడు, పూజనీయుడు, సర్వాధికారం కలిగినటువంటి సర్వ సృష్టికర్త అయి ఉంటున్నాడు. మన దేవుణ్ణి నిత్యము కలిగి మనము జీవించుదుము గాక. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.